Hi friends, welcome to my YouTube channel. Today recipe వంకాయ ఫ్రై. హాఫ్ కేజీ వంకాయలు తీసుకొని శుభ్రంగా కడగాలి వాటర్లో. వంకాయ ముక్కలు కట్ చేసిన తర్వాత వాటర్లో ఉప్పు వేసి నానబెట్టాలి వంకాయ ముక్కల్ని. బాగా ఉప్పు వాటర్లో శుభ్రంగా కడగాలి వంకాయ ముక్కల్ని. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఒక కప్పు ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేయాలి. రెడ్ చిల్లీస్ కూడా వేయాలి. 4 వెల్లుల్లి రెబ్బలు వేయాలి. తాలింపు బాగా వేగిన తర్వాత వంకాయ ముక్కలను వేయాలి. వంకాయ ముక్కలు వేసిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలపాలి. మీడియం మంట మీద 5-10 నిమిషాలు బాగా వేయించాలి వంకాయ ముక్కల్ని. కొంచెం కరివేపాకు కూడా వేయాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. 2-3 నిమిషాలు బాగా వేయించాలి మీడియం మంట మీద. 1 కప్పు వెల్లిపాయ కారం వేయాలి, టేస్ట్ చాలా బాగుంటుంది వంకాయ ఫ్రైలోకి వెల్లిపాయ కారం. 2-3 నిమిషాలు బాగా వేయించండి. వెల్లిపాయ కారం వంకాయ ముక్కలకి బాగా పడుతుంది, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. వావ్, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. వంకాయ ఫ్రై చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో వంకాయ ఫ్రై వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.